మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెలా జరుపుకునేదే మాస శివరాత్రి. అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు శాస్త్రీయంగా ఉపవాసముండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు తాగుతూ ఉండాలి. ఆ రోజు శివాలయానికి వెళ్ళి 11 లేదా 18 ప్రదక్షిణలు చేయాలి. చేయగలిగిన ఓపిక ఉన్నవారు 108 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు పూజలో ఉంచిన చెరుకు రసమును భక్తులకు పంచినచో వృత్తి, వ్యాపార సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి మంచి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆ రోజు ప్రదోష కాలంలో అనగా సూర్యుడు అస్తమిస్తూ ఉన్న సమయంలో అనగా 5:15 నుండి 6 గంటల లోపు శివునికి మారేడు దళములతో లేదా కనీసము గంగాజలంతో అభిషేకించాలి. ఇవేమీ చేయడానికి అవకాశం లేని వారు భక్తితో నమస్కారం చేసుకున్నా చాలు. ఎందుకంటే భక్తి ప్రధానమైనది. సాయంత్రం ఆ మహాశివునికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టి దాన్ని ఇంట్లోని వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. దద్దోజనం అంటే మహాశివునికి ఎంతో ఇష్టం. దీన్ని ప్రసాదంగా పెట్టడం ద్వారా వద్దన్నా కోటీశ్వరులు అవుతారు. 3 ముద్దల పెరుగన్నమును కాలువలో కలిపి కాళ్ళు చేతులు కడుక్కొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. మాస శివరాత్రి రోజు ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోని చెడు ప్రభావాలన్నీ పోయి ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు కావున మీ ఇంట్లో ధనాభివృద్ధి జరుగుతుంది. మనమందరం కూడా అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని శాస్త్రీయంగా జరుపుకోవటం ద్వారా సుఖ సంతోషాలను, ఐశ్వర్యాన్ని పొందుదాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.